ఏపీ స్టేట్ లేబర్ వెల్ఫేర్ బోర్డు సభ్యునిగా నియమితులైన భారతీయ జనతా పార్టీ ప్రకాశం జిల్లా మాజీ జిల్లా అధ్యక్షులు పివి శివారెడ్డి జిల్లా బీజేపీ ఆఫీసులో నాయకులు ఘనంగా సన్మానించారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు కళ్యాణ్ చక్రవర్తి జిల్లా అధ్యక్షులు సగ్గం శ్రీనివాసరావు మాజీ జిల్లా అధ్యక్షుడు కృష్ణారెడ్డి తేగల సత్యవతి శివకుమారి ఆశారావు చారద అమరసింహం ఆంజనేయులు వాసు దండు శ్రీనివాసరావు తిరుమలరావు అజయ్ తదితరులు పాల్గొన్నారు ఎన్డీఏ కూటమికి భారతీయ జనతా పార్టీ ప్రకాశం జిల్లా నుండి వాళ్ళకి కృతజ్ఞత తెలియజేసుకుంటూ అలానే రాబోయే రోజుల్లో శివారెడ్డి గారు ఈ లేబర్ వెల్ఫేర్ బోర్డుకు సంబంధించినటువంటి అనేక సమస్యలు పరిష్కరించాలని వారందరికీ కూడా ఉపయోగపడి అలానే ప్రకాశం జిల్లాలో భారతీయ జనతా పార్టీ కూడా మంచి పేరు తీసుకురావాలని వారు జీవితంలో ఇంకా ఎన్నో ఎత్తుకి అంత ఎత్తుకి ఎదగాలని చెప్పేసి భవిష్యత్తు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు కూడా ఒక మంచి సందేశాన్ని ఇస్తారని చెప్పేసి ఆ విధంగా వాళ్ళు అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి మా భారత పిడుగుల శివారెడ్డి గారు బీజేపీ పార్టీ ప్రకాశం జిల్లా పూర్వ అధ్యక్షులు వారి కృషికి మెచ్చి పార్టీ వారికి రాష్ట్ర లేబర్ వెల్ఫేర్ బోర్డు డైరెక్టర్గా నియమించారు అది మా అందరికీ సంతోషం ఇది ప్రకాశం జిల్లాకు కూడా మంచి గర్వకారణం అని చెప్పచ్చు వచ్చే రోజుల్లో పిడుగుల శివారెడ్డి గారు వారి వారికి ఇచ్చిన బాధ్యత చాలా ధీటుగా నిర్వర్తిస్తారని మేమంతా నమ్ముతున్నాం వారికి అవకాశం కల్పించిన రాష్ట్ర బీజేపీ పార్టీకి కూటమి సభ్యులకు చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి అందరికీ పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం మళ్ళీ పిడుగుల శివారెడ్డి గారు చాలా కేపబుల్ పర్సన్ సో సటన్లీ ఆయన ఈ ఇచ్చిన పొజిషన్కి చాలా మంచి రిజల్ట్ తీసుకొస్తారని ఆశిస్తున్నాం థ్యాంక్ యూ ముందుగా అందరికీ నమస్కారం భారతీయ జనతా పార్టీ మాజీ జిల్లా అధ్యక్షులు శివారెడ్డి గారికి లేబర్ బోర్డు డైరెక్టర్గా నియమించడం చాలా సంతోషం కలిగించే విషయం వారికి ముందుగా కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు మనం చూస్తూ ఉన్నాం దేశవ్యాప్తంగా అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా కూడా అనేక మంది కార్మికులు ఎన్నో సమస్యలతోటి ఈరోజు వాళ్ళు పోరాటాలు చేస్తూ ఉన్నారు ఒక మంచి బోర్డు డైరెక్టర్గా వారికి రావటం అంటే వారి యొక్క సేవలు జిల్లాలో ఈరోజు మనం చూస్తాం గుర్తు కానీ అంటే ఎంతోమంది కార్మికులు అసంఘటిత కార్మికులు అదేవిధంగా స్ట్రీట్ వెండర్స్ అనేక రకాల మంది ఈరోజు కార్మికులు అంటే ఇంచుమించు మనం చూస్తే టాపి మేస్ దగ్గర నుంచి ముఠా మేస్త్రి దగ్గర నుంచి ఎంతో మంది కార్మికులు ఉన్నారు వారందరికీ కూడా ఈ యొక్క బోర్డు తరపున వారికి సపోర్ట్ చేస్తూ రాబోయే కాలంలో వారి యొక్క హక్కులని కాపాడుతూ వారి పక్షాన నిలవాలని చెప్పేసి శివారెడ్డి గారిని కోరుతూ ఎందుకంటే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఎంతోమంది ఫైనాన్స్ మైక్రో ఫైనాన్స్ల వల్ల చాలామంది కార్మికులు ఇబ్బంది పడుతూ ఉన్నారు అటువంటి మైక్రో ఫైనాన్స్ వాళ్ళని అదేవిధంగా ఏదైతే వాళ్ళకి ఈరోజు మనం అసంఘటిత కార్మికులకి లేబర్ కార్డ్స్ ఇస్తూ ఉన్నారు ఇటు అంటే అనేక రకాలైనటువంటి చాలా కేంద్ర ప్రభుత్వం ఈరోజు అనేక సంక్షేమ ప్ర పథకాలు ప్రవేశపెట్టింది ఈ యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా కింద స్థాయికి ఏదైతే కార్మికుల దగ్గరకు తీసుకెళ్ళి వారికి ఏదైతే ప్రధానమంత్రి బీమా కార్యక్రమం ఉంది ఇవన్నీ కూడా వారికి ఇప్పించే విధంగా చేయాలని చెప్పేసి శివారెడ్డి గారిని కోరుతూ మరొకసారి శివారెడ్డి గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా సోదరులారా ముందుగా నాకు ఆంధ్రప్రదేశ్ లేబర్ వెల్ఫేర్ బోర్డు డైరెక్ట్గా ఎంపిక అయినందుకు భారతీయ జనతా పార్టీ ప్రకాశం జిల్లా భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు అందరికీ శిరస్సు నమస్కారం తెలియజేస్తున్నాను మరో విషయం రాష్ట్రంలో ఈ యొక్క బాధ్యత నాకు చిన్నందుకుగాను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు మాధవన్న గారికి అలాగే మా సంఘటన మంత్రి ముదుకర్జీ గారికి అందరికీ పేరు పేరున నమస్కారములు తెలియజేస్తున్నాను సోదరులారా నాకు చాలా సంతోషంగా ఉంది ఒక ప్రతి ఒక్క నాయకుడు కూడా తను యొక్క చేసే పనిలో ఎక్కడ సంతోషం వస్తుందంటే ఒక కార్మికులు కర్షకులు అలాగా కష్టపడి పనిచేసే వాళ్ళకి మనం సేవ చేసుకునే అవకాశం లభించిందనే ఉద్దేశం మీద చాలా సంతోషపడుతున్నాను అలాగే రాబోయే కాలంలో కూడా రకరకాల ఈరోజు ఒక బేల్దారి మేస్తులు తీసుకోండి అలాగే ఒక కొయ్యి పని చేసే వాళ్ళని తీసుకోండి అలాగే కార్మికులు మున్సిపాలిటీ కార్మికులు తీసుకోండి రకరకాల వృత్తుల్లో రకరకాల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గంలో రకరకాల వృత్తుల్లో చేస్తుండే వాళ్ళ అందరికీ కూడా నా వంతు నేను సహాయపడటానికి ఈ అవకాశం దేవుడిచ్చినట్టుగా నేను ఫీల్ అవుతున్నాను అలాగే రాబోయే కాలంలో రేపు త్వరలో ఒక వారం రోజుల్లో సెక్రటేరియట్లో మా చైర్మన్ గారు తరఫున ఒక మీటింగ్ ఉంది ఆ మీటింగ్లో ఇంకా కూడా అసలు ఏమేమిటి చెప్తాడు ఏమేమిటి దాని గురించి ఒక కాలమ్స్ ఇస్తారు దాని ప్రకారం మనం నడుచుకోవడానికి కూడా అవకాశం ఉంది అలాగే మా మా జిల్లా ఎమ్మెల్యేలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు అలాగే మా యొక్క నియోజకవర్గం ఎమ్మెల్యే దామశర్ల జనార్దన్ గారు చాలా ఏ విషయంలో కూడా చాలా పట్టుదలతోటి ఉండేటటువంటి వ్యక్తి మంచి వ్యక్తి మంచి ఒక కష్టపడి మా నియోజకవర్గంలో ప్రతి ఒక్క రోడ్లు కానీ పది నిన్న మన తుఫాను వచ్చినప్పుడు కూడా ఈ యొక్క నియోజకవర్గం మొత్తం అడుగు అడుగున జల్లెడబట్టి అతను కష్టపడి అందరినీ కూడా హక్కును చేసుకున్నటువంటి వ్యక్తి దామచర్ల జనార్దన్ గారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను అతను ఇంకా రాబోయే కాలంలో కూడా ఇక మంచి మంచి ఉన్నతమైన శిఖరాలు అధిరోహించాలి అని ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను అలాగే భారతీయ జనతా పార్టీ కార్యక్రమాల్లో సురుగ్గా ఉంటూ భారతీయ జనతా పార్టీ మా నాయకులు కార్యకర్తలు అందరూ కూడా జిల్లాలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా ఇంకా ముందుకి వెళ్ళి మన యొక్క కార్యక్రమాలను ఇంకా సురుగ్గా చేయాలని కూడా ఈ సందర్భంగా నేను ప్రార్థిస్తున్నాను అలాగే భారతీయ జనతా పార్టీ ఏ ఒక్క కార్యకర్తని ఏ ఒక్క నాయకుడిని వదిలిపెట్టదు ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్క నాయకుడు కూడా వాళ్ళ మనసులో ఉంటారు మనం చేసుకునే కార్యక్రమాలు మనం చేసుకునే మనం చేసేటటువంటి పార్టీ కోసం మనం కష్టపడేటటువంటి విదే విధానాలను బట్టి ప్రతి ఒక్కరికి సమయం ఈరోజు నాకు రావచ్చు రే పొద్దున ఇంకొకరికి రావచ్చు ఆ తర్వాత ఇంకొకరు రావచ్చు సమయం ఒక నెల అటో ఇటో కావచ్చు కానీ అందరికీ కూడా తగు ప్రాధాన్యత భారతీయ జనతా పార్టీ తగు ప్రాధాన్యత ఇస్తుందని ఈ సందర్భంగా నేను అందరికీ కూడా తెలియజేస్తున్నాను నాకు ఈ బాధ్యత ఇచ్చినందుకు గాను అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నమస్కారం అందరికీ నమస్కారం స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలు ప్రకాశం జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు సగం శ్రీనివాసరావు గారికి అలాగే రాష్ట్ర సెల్స్ కూకర్వీనర్ కళ్యాణ్ చక్రవర్తి గారికి అలాగే మాజీ జిల్లా అధ్యక్షులు బాపట్ల ఇన్ఛార్జి కృష్ణారెడ్డి గారికి ఈ సభావేదిక మీద ఉన్నటువంటి ఈ సభా ప్రాంగణంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు కార్యకర్తలకు అందరికీ నమస్కారం తెలియజేస్తుంది वंदे मातरम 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 वंदे मातरम वंदे भारत माता की जय వర నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర జిల్లా మోడీ గారి నాయకత్వం బిజెపి జిందాబాద్ జిందాబాద్ బిజెపి జిందాబాద్ భారత్ కేంద్రం మాతరం నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం జేపీ నడ్డా గారి నాయకత్వం జేపీ నడ్డా గారి నాయకత్వం 안んでで <목소리도>

मोड़ <laughs> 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 ಮೋಡಿ ನಾಗರ ಜಿಂದಾಬಾದ್ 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 ಬಿಜೆಪಿ ಜಿಂದಾಬಾದ್ ಬಿಜೆಪಿ ಜಿಂದಾಬಾದ್

हा म मेरो ठेगाना डाइरेक्टरी はい。<noise>

É <laughs>